హాయ్ అండి, welcome back to it's me Padmaja vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియోస్ పెట్టకైతే 10 రోజులు అయిపోయిందండి. ఫంక్షన్స్ అలాగే చుట్టాల హడావిడి ఇవన్నీ ఉండేసరికి నాకు అసలు వీడియో పెట్టడం కూడా అవ్వలేదు. ఈ 10 రోజుల నుంచే నేను చామంతి మొక్కల ఆర్డర్స్ కూడా ఏమీ తీసుకోలేదండి. ఎందుకంటే ఆర్డర్స్ తీసుకున్నామంటే మళ్ళీ మీ రెస్పాన్సిబిలిటీగా సమాధానం చెప్పాలి. అంత టైం కూడా లేక నాకు వీడియో ఆర్డర్స్ కూడా నేనైతే ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా ఇప్పుడు నుంచి మాత్రం కంటిన్యూ మన వీడియోస్ అయితే మళ్ళీ వస్తాయండి. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చివరి వరకు చూస్తేనే మీకు ఇందులో ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి green చామంతి గురించి. వీడియోని మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళారంటే అవన్నీ మిస్ అయిపోతారు. ఎందుకంటే చాలామంది green చామంతి కావాలండి, green చామంతి కావాలండి అని అడుగుతున్నారు. వాళ్ళందరికీ అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలోని. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను 10 రోజుల తర్వాత నా మొక్కలను కూడా ఇప్పుడేనండి అన్నీ క్లియర్గా చూసుకుంటున్నాను అనమాట. కనకంబరాలు చూసారు కదండి, గుత్తులు గుత్తులండి కనకంబరాలు అయితే. మొక్కలన్నీ ఏమున్నాయి ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు చూసుకుంటున్నాను నేను. అయితే ఈ వీడియోలో నేను ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటేనండి, green చామంతి గురించి అండి. ctg వారు మళ్ళీ ఒక green చామంతి అలాగే స్ట్రాబెర్రీ ఇవ్వడానికి ఫామ్ అనేది ఫిలప్ చేయించుకున్నారు గ్రూప్లోని. మొన్న కరెక్ట్గా అది కూడా 18th 19th అండి. నాకు కరెక్ట్గా ఫంక్షన్ కూడా అదే రోజు మాట. అందుకని నాకు ఫామ్ ఫిలప్ చేయడం అయ్యి అయితే కుదరలేదండి నేను. ఎందుకంటే నాకు ఇంకా చామంతి మొక్కలు అవి నాకైతే ఇంకా అక్కర్లేదు కాబట్టి నేను ఏ విధమైన ఫాము ఫిలప్ చేయలేదు. అసలు మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాము అన్నా కూడా నాకు వీడియో పెట్టేంత టైం కూడా లేదండి. కరెక్ట్గా అదే రోజున ఫంక్షన్ అన్నమాట నాకు. అందుకనే యాక్చువల్గా నేను ఎప్పటి నుంచో నాకు సబ్స్క్రైబర్స్కి నేను green చామంతి ఏ విధంగా అయినా సరే అందించాలి అని అనుకున్నాను, ఓన్లీ హైదరాబాద్ లోకల్గా ఉన్న వాళ్ళకైతే. కానీ నేను అనుకున్నది ఒకటైతే అవుతుంది ఒకటి అవుతుందండి. కాబట్టి సారీ అండి ఆ విషయంలో మాత్రం. ఎందుకు అంటే నేను యాక్చువల్గా లాస్ట్ 20 డేస్ బ్యాక్ నేను మీట్కి వెళ్ళాను చెప్పాను కదండి, ctg మీట్కి. ఆ మీట్లో కూడా green చామంతి అనేది ఇచ్చారన్నమాట. యాక్చువల్గా నేను అప్పుడే సబ్స్క్రైబర్స్కి green చామంతి ఇవ్వాలి అని అనుకున్నాను అక్కడనే. కానీ అది తెలిసింది కూడా చాలా లేటుగా తెలిసిందండి. వాళ్ళు చెప్పింది కూడా అసలు హాఫ్ డేలో చెప్పారండి వాళ్ళు. రేపు మొక్కలు ఇస్తాం, రేపు మీట్ అనంగా ఈరోజు ఈవినింగు 3కో 4కో గ్రూప్లో మెసేజ్ చేశారండి. అసలు టైం కూడా లేదన్నమాట. అయితే నేను మీట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చినవి ఏంటంటే టమాటా, మిర్చి అయితే ఫ్రీగానే ఇచ్చారన్నమాట. నాకైతే ఇంకా పెట్టడానికి ప్లేస్ కూడా లేక అవి 2 మొక్కలు పెట్టి మిగిలినవి వేరే వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా యాక్చువల్గా నేను వెళ్ళింది కూడా మీట్కి ఏంటంటే కొత్త వాళ్ళు పరిచయం అవుతారు, మనకు కొత్త విషయాలు తెలుస్తాయి. అలాగే నేను మెయిన్ green చామంతి కోసం కూడా వెళ్ళానండి. ఓన్లీ green చామంతి ఇచ్చారన్నమాట. ఎందుకంటే ctg వారు ఎక్కువ అయితే సెట్ వైజ్ ఇస్తారన్నమాట. 15 మొక్కలు 15 కలర్స్ అని ఇస్తారు. అందులో మన green ఏది అనేది మనకు తెలీదు, అన్నీ కలిపి ఇచ్చేస్తారు కాబట్టి. కానీ మొన్న మీట్లో ఓన్లీ green ఒక్కటే ఇచ్చారండి. ఇప్పుడు నేను ఆ green ఏంటంటే సపరేట్గా పెట్టుకున్నాను కాబట్టి నాకు అది ఎలా వస్తుంది ఫ్లవర్ అనేది నాకు ఒక తెలుస్తుందన్నమాట ఇప్పుడు అవి వచ్చిన తర్వాత.
అయితే నేను ఎన్ని మొక్కలు తెచ్చాను, అందులో నాకు ఎన్ని బ్రతికినాయి అనేది ఇప్పుడు ఈ వీడియోలో నేను పూర్తిగా చూపిస్తానండి. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూసేవాళ్ళంతా ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. ఎందుకంటే మీకు ముఖ్యంగా green చామంతి అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరికీ నేనైతే ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కదా, అందుకోసమైనా మీరు లైక్ అయితే ఇవ్వాలి. ఏంటంటే నేను 10 మొక్కలు తెచ్చానండి ఆ రోజు green చామంతి. green చామంతి కూడా 6 రూపాయలేనండి. 10 మొక్కలు తెచ్చానండి. అందులో 2 అయితే నాకు తెచ్చినప్పుడే డ్యామేజ్ అయిపోయినాయి. అంటే ఒకటి తెచ్చేటప్పుడే ఇరిగిపోయిందండి, ఇంకొకటేమో పెట్టేటప్పుడు ఇరిగిపోయింది అనమాట. యాక్చువల్గా మొక్కలు అన్నీ కూడా చాలా హెల్తీ మొక్కలేనండి. అన్నీ కూడా బాగున్నాయి. చూస్తున్నారు కదండి, మనకు ఆన్లైన్లో వచ్చిన మొక్కలు ఇవి డైరెక్ట్గా మనం తెచ్చుకొని ఫ్రెష్గా ఎంత హెల్తీగా ఉన్నాయి చూస్తున్నారా. ఇవి నాకు ఎన్ని బ్రతికినాయి అనేది కూడా మీరు చూడాలి అనుకుంటే మాత్రం వీడియో స్కిప్ చేయొద్దండి. పూర్తిగా లాస్ట్ వరకు చూస్తేనే మీకు తెలుస్తుంది. నేను తెచ్చిన 10 మొక్కలు 60 రూపాయలండి green చామంతి. అయితే ఈ 10 మొక్కల్లో 2 అయితే ఇరిగిపోయినాయి అండి. మొత్తం పెట్టాను, 10 మొక్కలు పెట్టాను. అయితే నాకు అన్ని అందులో ఎన్ని బ్రతికాయి అనేది మీరు చూద్దరు కానీ ఇప్పుడు ఈ green చామంతి అయితే నేను అలా తీసుకొచ్చానండి ఆ రోజున. అయితే నేను యాక్చువల్గా ఆ రోజే అనుకున్నానండి, మీ సబ్స్క్రైబర్స్కి కనీసం లోకల్గా ఉన్న వాళ్ళకైనా green ఇవ్వాలి అని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే నాకు ఇన్ఫర్మేషన్ తెలిసి వాళ్ళు గ్రూప్లో మెసేజ్ చేసింది కూడా చాలా లేట్గా చేశారండి. అంటే రేపు మధ్యాహ్నం మీట్ అనంగా ఈ రోజు ఈవినింగ్ 3కో 4కో గ్రూప్లో మెసేజ్ చేశారన్నమాట. green చామంతి స్ట్రాబెర్రీ మీట్లో అదొకటి ఏంటంటే మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఇన్స్టాలో మెసేజ్ చేసిన ఫస్ట్ 150 మెంబర్స్ మాత్రమే ఎలవ్ అని చెప్పి అక్కడికి మీట్కి పెట్టారండి. ఇంకా 150 మెంబర్స్లో నాది అంటే నేను ఆల్రెడీ మెసేజ్ చేశా, కానీ 150లో నా నేమ్ ఉంది లేనిది అనేది ఒక కన్ఫ్యూజన్ అండి నాకు. అందుకే నేను ఆ రోజున అసలు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేట టైం కూడా నాకు లేదన్నమాట. మెయిన్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే నాకు ఆ ప్లేస్ కూడా ఎక్కడనేది ఐడియా లేదండి. ఎవ్వరూ లేరు నాకు కూడా రావడానికి కూడా. ఇంక ఒక్కదాన్నే ధైర్యంగా అలాగా వెళ్ళానండి. నెతుక్కుని నెతుక్కుని అయితే చివరికైతే వెళ్ళాను. నిజంగా భయపడతా భయపడతా వెళ్ళాను నేను. అందుకో కొంత నేను మీకు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయానండి. లేకపోతే అసలు ఆ రోజు సబ్స్క్రైబర్స్కి చాలామంది green ఇప్పిద్దాం అనుకున్నాను నేను. అది కూడా నాకు ఒక 3-4 డేస్ ముందు ఇన్ఫర్మేషన్ తెలుసుంటే నేను ఖచ్చితంగా ఇప్పించేదాన్నండి. కానీ నాకు తెలిసిందే చాలా, అంటే వాళ్ళు చెప్పడమే 1 డే ముందు, హాఫ్ డే ముందు చెప్పారండి అంతే. లొకేషన్ కూడానండి మార్నింగ్ మీట్ 2:30 అనంగా మార్నింగ్ 10ంటికా ఎప్పుడో 10, 11 లొకేషన్ పెట్టారండి. అదొక ప్రాబ్లం అయింది. కాబట్టి అందుకే నేను ఎవరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయానండి అప్పుడు. నేను తెచ్చుకున్న తర్వాత వీడియో అసలు నాటుకున్న వీడియో కూడా మీకు చూపించడానికి కూడా నాకు టైం లేదు ఇంకా. అందుకనే వీడియో కూడా లేట్గా పోస్ట్ చేస్తున్నానండి, ఏమనుకోవద్దు.
ఇది అప్పుడు తెచ్చిన మొక్కలండి. నేను మీట్కి వెళ్ళినప్పుడు తెచ్చిన మొక్కలన్నమాట. అయితే ఇప్పుడు కూడా గ్రూప్లో అయితే మళ్ళీ మొక్కలు ఇస్తున్నారన్నమాట. ఇస్తారు. హైదరాబాద్లో చామంతి మొక్కలు అనేది ctg వారు ఇస్తున్నారు. అది ఫామ్ అయితే చాలామంది ఫిలప్ చేయించేసుకున్నారండి. అది కూడా 18th 19th పెట్టారన్నమాట. ఆ 2 రోజులు నాకైతే అస్సలు ఖాళీ కూడా లేదండి ఇంకా. అందుకే నేను ఏ విధమైన ఫామ్ అయితే ఫిలప్ చేయలేదు. కాకపోతే హైదరాబాద్ లోకల్గా ఉన్నవాళ్ళు, గ్రూప్లో లేని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక నాకు మొక్కలు కావాలి చామంతి మొక్కలు అనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్లో డిస్ప్లే మీద నా నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. మీ మొబైల్ నెంబరు, అలాగే మీ పేరు, మీ అదే మీరు ఏ ఏరియా ఎక్కడ అనేది నాకు మెన్షన్ చేయండి. ఓన్లీ హైదరాబాద్ వాళ్ళేనండి. ఎందుకంటే ఒకవేళ మీకు ఎవరికైనా మొక్కలు కావాలంటే ఆ రోజున వాళ్ళు ఇచ్చే దగ్గర ప్లేస్ నేను చెప్తాను. ఎక్కడ ఇస్తారు అనేది ఇంకా ప్లేస్ అయితే కన్ఫర్మ్ చేయలేదండి వాళ్ళు. మన గ్రూప్లో మెసేజ్ చేసినప్పుడు నేను మీకు వీడియోలో చెప్తాను, నేను వీడియో చేస్తాను. కాబట్టి లేదంటే నాకు నెంబర్స్ ఇచ్చిన వాళ్ళకైనా పర్సనల్గా కాల్ చేసైనా నేను చెప్తానండి. ఒకవేళ కావాలి అనుకుంటే మీరే అక్కడికి వచ్చి డైరెక్ట్గా అమౌంట్ పే చేసి తీసుకునేలాగా నా గ్రూప్ చూపించండి. గ్రూప్లో లేకపోతే ఇవ్వరు కాబట్టి నా గ్రూప్ చూపించి నేను ఇప్పించడానికి ట్రై చేస్తానండి. ఎంతోమంది పాపం చామంతి మొక్కల గురించి ఎదురు చూస్తున్నారు. నా సబ్స్క్రైబర్స్కి నేను ఎంతో కొంత చెయ్యాలి హెల్ప్ అన్నట్టు నేనైతే ఈ విధంగా అనుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే హైదరాబాద్ వాళ్ళు మాత్రమేనండి. కొరియర్లు ఇవన్నీ అయితే నేను చేయలేను, ముందే చెప్పేస్తున్నాను. కాబట్టి మీరు ఎవరైనా హైదరాబాద్లో కావాలనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో. మీ మొబైల్ నెంబరు, మీ పేరు, మీ ఏరియా ఎక్కడనేది. నేను దాన్ని బట్టి వాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్ తెలియంగానే, వాళ్ళు ఎక్కడ ఇస్తారో అని తెలియంగానే 2 డేస్ ముందు అయినా 1 డే ముందైనా నేను మీకు కాల్ చేసి చెప్తాను. ఒకవేళ ఎవరైనా అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోగలను అనుకున్న వాళ్ళు రావచ్చు. నా గ్రూప్ చూపించి మీరు అక్కడే అమౌంట్ పే చేసేసి వాళ్ళకి మొక్కలు తీసుకుని వెళ్ళిపోవచ్చండి. ఓకే అండి. అయితే మొన్న మాత్రం నేను చేయలేకపోయానండి, దానికి మాత్రం సారీ చెప్తున్నాను. ఎందుకంటే మెయిన్ టైం కూడా లేదండి ఇంక అసలు చాలా రిస్క్ అయింది మాట నేను వెళ్ళడమే, అందుకనే ఏమనుకోవద్దు. ఇంక ఇప్పుడు వచ్చేసి green చామంతి తెచ్చిన తర్వాత అండి నాకు మట్టి లేదు, కుండీలు లేవు, ఏమీ లేవన్నమాట. వస్తా వస్తానే నేను 2 కుండీలు అండి. ఆ కుండీలు కూడా తెలిసిన వాళ్ళ నర్సరీలండి, ఎప్పుడు అక్కడే తీసుకుంటాను అనమాట. అందుకని కుండీ 70 రూపాయలు ఎంతో చెప్తే 50 రూపాయలకి ఇచ్చాడనమాట ఆయన. పెద్ద పాటలేనండి, చాలా బాగున్నాయి పాటలు అయితే పెద్దవి. 50 రూపాయలకి ఇచ్చాడు. 2 కుండీలు తీసుకున్నాను. మట్టి ఒక 50 రూపాయలు తీసుకుని వచ్చేసానండి. ఇంక వచ్చి వెంటనే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక నెక్స్ట్ డే నుంచి నాకు ఇంకా ఫుల్ బిజీ అన్నమాట అండి. అందుకని టైం కూడా లేక. అయితే ఆ నర్సరీలో చూశానండి నేను. ఈ విషయం కూడా మీకు ఒకటి చెప్పాలి నేను. చాలా అసలు చామంతి అంటే ఎంత బాగున్నాయంటే, ఒక దగ్గర అడిగితేనేమోనండి 80 రూపాయలు ఎంతో చెప్పారు. అవి పెద్ద ఫ్లవర్సు, చెట్టు నిండా పువ్వులు ఉన్నాయండి. ఇంకో దగ్గర చూసిన దగ్గర నేను కుండీలు తీసుకొచ్చిన దగ్గర చిన్న చిన్న చామంతి మాట అండి, చాలా బాగున్నాయి. ఇగో చూస్తున్నారు కదండి green చామంతి నేను పెట్టినవి. ఈ 10 మొక్కల్లో నాకు 4 మొక్కలు బ్రతికినాయండి. ఒకసారి మీరే చూడండి ఎంత హెల్దీ మొక్కలు తీసుకొచ్చానండి నేను. 10 మొక్కలకి 4 మొక్కలు, 4 green చామంతి నాకు సర్వైవ్ అయినాయండి. అది నేను అందుకే ఎప్పుడూ చెప్తా ఉంటానండి, మనం పెట్టినవి పెట్టినట్టు అన్నీ బ్రతకాలని లేదు, ఎప్పుడైనా 50-50 హోప్సే పెట్టుకోవాలి అనేది. అందుకేనండి ఈ మధ్య మళ్ళీ వర్షాలు పడుతున్నాయండి. అయినా సరే నాకు నాలుగే నాలుగు green చామంతి అయితే బతికినాయన్నమాట.
ఆరైతే పోయినట్టేనండి ఇంకా. అదండి. కాబట్టి ఇప్పుడు ఇవి ఏంటంటే ఓన్లీ green ఒకటే ఒక దాంట్లో పెట్టేసుకున్నాను కాబట్టి నాకు ఫ్లవర్ ఎలా వస్తుంది అనేది ఒక ఐడియా వస్తుంది. నెక్స్ట్ టైం నేనైతే ఎవరికైనా కొంచెం దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరికైనా నేను ఇవ్వగలుగుతానండి green చామంతి. అదొకటి. చిట్టి చామంతి కూడా చాలామంది అడిగారండి పాపం. అది కూడా నేను కొంచెం గ్రోత్ నాకు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది చిట్టి చామంతి కూడా గ్రోత్. అది కూడా వచ్చిన తర్వాత నేను కొంచెం నాకు సర్వైవ్ అయిన తర్వాత మొక్కలు అప్పుడు ఇస్తానండి అవి కూడా. అయితే ఇప్పుడు నేను నర్సరీలో విషయం చెప్తానండి. నర్సరీ వాళ్ళు అక్కడ చిన్న చిన్న పాట్లలో పెట్టారండి మొక్కలు. అసలు భలే ఉన్నాయండి ఫ్లవర్స్. ఇదిగో చూస్తున్నారు కదా, మెరూన్ వైలెట్ ఉందండి. అవి కూడా ఎలా ఉన్నాయంటే మొక్కలు నేను చెప్తాను కదండి మినియేచర్ అని, అవండి మొగ్గలు ఉంటాయండి చెట్టు నిండా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగుంటుందండి. అయితే ఎంత అని అడిగితే 120 చెప్పారండి. అమ్మ ఇంత కొమ్మ పెట్టేదానికి 120 రూపీసా అనిపించింది. అందుకనే సరే అని అది ఆల్రెడీ చెట్టునే ఒక కొమ్మ అయితే ఇరిగిపోయిందండి. అతన్ని తెలిసిన ఆయనే కాబట్టి అడిగాను. అడిగితే బ్రతకవమ్మ కొమ్మలు అన్నాడు, కానీ సర్లే పెడతాను వస్తే వస్తుంది అది లేదులే అంటే సరే తీసుకోండి అన్నాడు. అందుకని తీసుకున్నాను అనమాట. అదొకటి పక్కన వైలెట్ కూడా ఉంటే దాంతో కొమ్మ ఇరిచేసానండి. ఇంకా 2 కొమ్మలు తీసుకొచ్చి పెట్టాను అనమాట అండి. అయితే నేను 2-3 కొమ్మలేమో ఇసుకలో పెట్టానండి. ఒకటి మాత్రం మట్టిలో పెట్టాను. మట్టిలో మనకి ఏర్లు అనేది స్లోగా వస్తాయి. ఇసుకలో పెట్టిన దానికి వేర్లు అనేది ఇప్పుడు నేను చూపిస్తానండి. ఆ కొమ్మలు యాక్చువల్గా అయితే ముదురు కొమ్మలండి, అవి వస్తాయో రావో అనుకున్నాను నేను. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే చామంతి స్టెమ్స్ పెట్టుకోవాలనుకుంటే పైన వచ్చే లేత ఉంటాయి చూడండి, అవి పెట్టుకోవాలండి. అవి పెట్టుకుంటే వేర్లు తొందరగా వస్తాయి. కానీ నేను ఇవి ముదురు కొమ్మలు కదా వస్తాయో రావో అనుకున్నాను కానండి, నిజంగా ఇసుకలో చాలా స్పీడ్గా వచ్చినాయండి వేర్లు. ఇప్పుడు మీకు అవి చూపిస్తాను నేను, చూడండి ఆ వేర్లు. దీన్ని మళ్ళీ నేను వేరే దాంట్లోకి పెట్టుకుందామని చెప్పి ఒకటి తీస్తున్నాను అనమాట. అంటే మళ్ళీ దాని నుంచి ఇంకో రీపాట్ చేసుకుంటూ ఉండాలి కదండి. మొక్క సైజు పెరిగే కొద్దీ మనం ఎలా రీపాట్ చేసుకుంటూ ఉంటామో అలా అన్నమాట. అయితే ఇప్పుడు నేను అవి ఏంటంటే పెరుగు డబ్బాలన్నమాట అండి. పెరుగు దాంట్లోని మట్టి వేసేసి పెడుతున్నాను ఒకటి. అంటే మట్టిలో కొంచెం గ్రోత్ తక్కువ ఉంటుంది కాబట్టి అన్నీ ఒకసారి తీయకుండా నేను ఆ ఒక్కటి మాత్రం దాంట్లో పెడుతున్నానండి. వైలెట్ అండి, నిజంగా చాలా బాగున్నాయండి అవి షేడ్స్ అయితే. Violet, white shade, maroon, white shade అనమాట. నాకైతే చాలా ఇష్టం అన్నమాట మినియేచర్ అనేది. సర్లే బ్రతుకుతాయి లేదా అన్నట్టు తీసుకొచ్చాను వాటి దగ్గర 2 కొమ్మలు అయితే. నిజంగా అసలు చాలా బాగున్నాయండి. అక్కడైతే నేను చెట్టు నిండా మొగ్గొచ్చేసింది, అసలు ఎంత బాగున్నాయో మొక్కలు. ఈసారి నేనైతే మినియేచర్ కలెక్ట్ చేయాలనుకుంటున్నానండి. అన్నీ ఇవే అయిపోతున్నాయి, మినియేచర్ కలెక్ట్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు చూస్తున్నారండి, అది ఇసుకలోంచి తీశాను. ఎన్ని వేర్లు వచ్చినాయో చూడండి. అసలు అదండి ఇసుకలో పెట్టిన ఈ 20 డేస్లోనే నాకు అలా వచ్చినాయండి వేర్లు అయితే. మట్టిలో అయితే మొక్క బాగానే ఉంది, మట్టిలోదైతేని ఇన్ని రోజులైనా బాగానే ఉందంటే బ్రతికినట్టే అన్నమాట. అదండి ఇవి నేను పెట్టినవి. అయితే green చామంతి గురించి మాత్రం నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి ఆలోచించుకోండి.
ఒకవేళ ఎవరైనా కావాలి అని అనుకుంటే మాత్రం డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ మొబైల్ నెంబరు, మీ ఏరియా ఎక్కడ, ఓన్లీ హైదరాబాద్ లోకల్గానేనండి. కొరియర్ అయితే చేసేది మాత్రం లేదు. అది కూడా వాళ్ళ ఇన్ఫర్మేషన్ ctg వారు ఎక్కడ ఇస్తారు అనేది ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి వాళ్ళు చెప్పిన వెంటనే నేను మళ్ళీ మీకు ఒక వీడియో చేస్తాను. అలాగే నెంబర్స్ ఇచ్చిన వాళ్ళందరికీ నేను కాల్ చేసి అయితే ఇన్ఫర్మేషన్ అందిస్తానండి. వాళ్ళు మొక్కలు ఎక్కడ ఇచ్చేది అనేది. గ్రూప్లో లేని వాళ్ళు మాత్రం నా గ్రూప్ చూపించి ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే మీరు అక్కడ డైరెక్ట్గా రావాలండి. వచ్చి అక్కడే అమౌంట్ పే చేసి మీరు మొక్కలు తీసుకెళ్ళిపోవచ్చు. అదొకటి. ఇంకోటి ఏంటి, చాలామంది నర్సరీ మేళా ఎప్పుడండి ఎప్పుడండి అని అడుగుతున్నారు. నర్సరీ మేళా అయితే ఈ మంత్ ఎండింగ్కేనండి. అయితే ctg వారు చామంతి మొక్కలు ఎక్కడ ఇస్తారు అనేది మాత్రం ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదన్నమాట. అంటే నర్సరీ మేళాలోనా లేకపోతే వేరే ఇంకెక్కడన్నా ఇస్తారా అనేది మాత్రం రాలేదు. ఇప్పుడైతే సెట్ వైజ్ అయితే మొక్కలు మళ్ళీ ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నారండి. 15 చామంతి మొక్కలు, అలాగే స్ట్రాబెర్రీ. ఎందుకంటే ఫామ్లు అయితే ఫిలప్ చేయించుకున్నారు కాబట్టి ఇదైతే కన్ఫర్మ్ అన్నమాట. అది ఎక్కడ ప్లేస్ అనేది ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు. నాకు తెలియంగానే కంపల్సరీ నేను వీడియోలో అయినా చెప్తాను ఇన్ఫర్మేషను. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ప్లేస్ తెలిసిన తర్వాత నేను వీడియోలో చెప్తాను కాబట్టి అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చండి. ఓకే అండి. మొక్కలు చూస్తున్నారు కదండి, నేను పెట్టిన 10 మొక్కల్లో 4 మొక్కలు సర్వైవ్ అయినాయి అండి నాకు. అదొక్కటే అండి, నేను ఆలోచించుకోండి ఎవరైనా పెట్టినట్టు అన్నీ వచ్చేయాలని లేదు. అలాగే నేను ఆన్లైన్లో నాకు వచ్చిన 60 మొక్కల్లో కూడానండి 15 మొక్కలు 20 మొక్కలు ఉన్నాయండి అంతే నాకు ఇప్పటికి. 60 మొక్కల్లోనండి 15 20 బ్రతికినాయన్నమాట అంతే. అది ఇంకా మిగిలినవన్నీ కూడా నేను అంతకుముందు ctgలో తీసుకున్నవి 15 కలర్స్ అని, అలాగే అంతకుముందు ఆన్లైన్లో తెప్పించుకున్న 20 మొక్కల్లో 10 మొక్కలు బ్రతికినాయండి. అలా నాకు అవన్నీ అలా వచ్చిన మొక్కలు అన్నమాట. అవన్నీ ఇప్పుడు నేను పించింగ్లు అయితే స్టార్ట్ చేసేసానండి. ఎప్పుడైనా మనం పించింగ్లు స్టార్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇది వైలెట్ అండి, చాలా బాగుంది కదండి.